బొడ్రాయి పండుగ ఇక్కడ పోయినసారి మొన్న ఎండాకాలం నీళ్ళు పోసేటప్పుడు ఇక ఏం చేసిన, ఇంటికాడనే ఉన్నా కదా అని మనకు పండుగ లేదు ఏం లేదా అని 1 రోజు సపరేట్గానే ఊరుకున్నా. ఇక ఇంటికాడనే ఉన్నా కదా ఇల్లంతా దులుపుదామని నేను ఇల్లు దులిపిన. ఇల్లు బూసకర్రతో అంతా దులిపినా అయిపోయింది. ఇక లోపల సజ్జ మీద ఇట్లా అంత దుమ్ము దుమ్ము ఉంటుంది కానీ అసలు అది ఇంత చిన్నది స్టూల్ వేసుకొని కుర్చీ ఎక్కి కుర్చీ మీద ఉండి సజ్జ మీద ఇట్లా కూర్చున్నాను. కిటికీల నుంచి కోతి వచ్చి ఒకటి ఇంట్లోకి వచ్చింది. ఇక బయట ఎన్ని ఉన్నాయో తెలియదు, తలుపేసినా కానీ అది కిటికీలకి వెళ్ళి వచ్చింది. ఇక అది జూ జూ అని అంటే అది గర్ గర్ కానీ మీదకి వస్తుంది. ఇటు తలుపేసింది, ఇటు లోపల వచ్చింది. వచ్చి ఇక అసలుకే పోవట్లేదు, నాకు భయం అవుతుంది బాగా. అసలు ఏం చేయాలి, కోతి నా మీదకే వస్తుందని భయపడకుండా అట్లే సజ్జ ఇట్లా పట్టుకున్నా. ఇటు బీరు ఉన్నది, అటు గోడ ఉన్నది, ఇట్లా స్టూల్ మీద వేసుకొని ఇట్లనే ఉన్నా. ఇక కిసకిస అని బయట అన్నాయో మరి ఏడని కోతులు బాగా కిసకిస అంటారు, అమ్మ అన్ని ఇంట్లో దొరబడ్డాయి అని ఇక కడుపులో ఒక్కసారి భయం అనిపించి అమ్మ అని సజ్జలు వదిలిపెట్టిన. ఆ స్టూల్ ఇటు ఉన్నదాన్ని ఇట్లా ఇట్లా ఉన్నా నేను, ఇట్లా ఉన్నదాన్ని ఇట్లానే బీరు ఉన్నది. ఇటు ఇటు పడక మరి ఎట్లా తిరిగినా మళ్ళీ ఇట్లా ఎల్లెలకలు ఇట్లా పడ్డా. ఇట్లా తిరిగి ఎల్లెలకల వాడాకనే ఇక ఏలు అసలుకి ఇట్లా ఇట్లా వచ్చింది, ఇట్లా ఇట్లా పైకి వచ్చింది ఏలు వచ్చి ఇక బుర్ర బుర్ర అని పోయి వమ్మో అని ఇట్లా వాడి ఇక లేచి దేవుడు అసలు ఎట్లా అయింది నాకు అని ఎసే ఎసే అనుకుంటే అట్నే కాళ్ళు ఇట్లా పట్టుకొని బయటకు ఉరికొచ్చింది. ఇక అది స్టూల్ అది జారిపడంగానే కోతి ఎటు పోయిందో నాకు అర్థం కాదు అసలు. కోతి పోయింది, కోతి లేదు ఏం లేదు. ఇక వచ్చి బయటకు వచ్చి ఓ దేవా నేను ఏం చేయను అసలు, ఇటు పడ్డా బీరువా ఇట్లా ఇట్లా తిప్పేది ఉన్నది, అటు పడ్డా తలకాయ పలుగు, ఇటు గొడవ పడ్డా అసలు ఏ నడుము ఇరుకునో ఏమవునో తండ్రి అని ఇక బాగా అసలు దేవుడు నన్ను ఎంతగా కాపాడిందంటే అసలు ఆ దేవుడు లేకుండా ఆ రోజు అయితే నాకు ఎవ్వలేరు, ఒక 10 నిమిషాలు కూడా కాలే. ఈయన డప్పు కొట్టేది ఉంటుండే, వేరేటోళ్ళని పిలుద్దాం అని పోయిండు. ఆయన వచ్చాకనే నేను కాలుకు దెబ్బ తగిలింది, తల గడగడ వణుకుంటా కూర్చున్నా. ఇక దాకాన పోతే కట్టేసిండు, కానీ ఆ కట్టు కుదరలేదు కావచ్చు, కుదరలేదేమో. మళ్ళా 2 నెలల 15 రోజుల తర్వాత మళ్ళా పోయినా మళ్ళీ అతకలేదని మళ్ళీ కట్టేసిండు. ఇక దేవుడు నేను అసలు ఏంది నాకు ఓ నెల 15 రోజులకే కట్టు కుదరాలి, నాకు ఎందుకు కుదరట్లేదని నేను అసలు చెయ్యని తప్పు పని నేను చేసిన. మా పండుగ కాదు, అన్యుల పండుగకు నేను అసలు ఇల్లు కడగొద్దు ఏం చేద్దాం అనుకున్నా నేను అనుకొని ఇల్లు దులుపుతాను. అసలు చేద్దాం అనుకొని ఊరుకొని ఆ రోజు అందరు నీళ్ళు పోసుకుంటే ఆ పని ఈ పని చేసుకుంటే తీరా 4 గంటలకు ఇక ఇంటికాడనే ఉన్నా కదా ఇల్లంతా దులుపుదామని చేస్తే ఇక అట్లే దేవుడా నాకు ఈ తప్పు చేసి నేను తప్పు చేసిన, ఈ అన్యుల పండుగకు నేను ఇల్లు కడుగుడు చేసుకుంటున్నారు, నాకు ఇట్లా సూచన చూపించినామని ఇక దేవుని ప్రార్థన చేసి ఇక రెండోసారి ఇక నేను నాకు తక్కువ కావాలి, తక్కువ అయితేనే నేను ఇక చర్చికైనా ఎవరన్నా చూసినా కానీ ఈ మీరు దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎందుకు ఇట్లా తక్కువ కాలే అంటారు అని ఇక దేవుని ప్రార్థన చేసుకొని నేను సాక్ష్యం చెప్తా, తండ్రి నా తప్పు, నేను తప్పు చేసిన, నేను ఆ పండుగకి ఎప్పుడైనా కానీ నేను ఏ పండుగకైనా నేను ఇల్లు కడుగుడు ఏ పండుగ పని అని నేను చేయను అని దేవుని ప్రార్థన చేసుకున్నాను. మళ్ళీ మొన్న పోయిన ఆదివారం నాడు మా చిన్న బుజ్జి ఇక్కడ చర్చికి వచ్చింది. సోమవారం నాడు హాస్పిటల్ పోయినాం. ఇంటికాంచి మంచిగానే పోయినాం. హాస్పిటల్ అది రైల్వే స్టేషన్ పోగానే ఇక ఇట్లా కొంచెమే స్థలం ఉన్నది, కూస బుజ్జి అన్న పక్కన కూడా నేను కూడా వాళ్ళ సంచి ఉంటే జరిపిన, కూసమ్మంటే కూసున్నది. ఇట్లా నా ముందు ఇట్లా కాలు పెట్టి ఇట్లా నిలబడ్డా నేను. కూసున్నది కూసున్నట్టే ఇట్లా బాటిల్ అవి పట్టుకున్నట్టు ఇట్లా పట్టుకున్నది. ఏమంటే అమ్మ నాకు ఎట్లా అవుతుందా అని ఇట్లా నోరెళ్ళ పెట్టింది, అడ్డం పడ్డది. అడ్డం పడి కిందికి జారిపోదాన్ని ఇట్లా మెట్టు మీద కూర్చుంటే దాని మీద గద్దె మీద జారుతుంది. బాబో బాబో అయ్యో అయ్యో నేను మొత్తుకుంటారు కానీ ఇక అందరు ఉరుకొచ్చారు. అందరూ పక్కలో ఇట్లా అందరు వచ్చి పిడిసె గిట్లుందేమో పిడిసుందా అని అంటారు. పిడిస లేదు ఏం లేదు అయ్యో నా బిడ్డ ఎట్లా చేస్తాను దేవుడు అసలు ఏంది అసలు ఓ బిడ్డ బుజ్జే బుజ్జే అంటే ఏం సపోర్ట్ చేస్తలే. ఇక ఒక ఆయన వచ్చి తాళం చేయి చేతిలో పెట్టిండు. ఇక పక్కనున్న ఆయన నీళ్ళు ఆపియమంటే పోయే ఇట్లా పట్టుకున్నా అనుకున్నా, అస్సలు కాగుతలేదు నాకు. ఇక వాళ్ళు ఎవరు పిడుసుందేమో అని భయపడతారు. ఇక పక్కన పోయిన పోయే నీళ్ళు పోయినా నీళ్ళు పోయంగా నీ చేతులు ఇట్లా నీళ్ళు పోతే 3 సార్లు ఇట్లా మొఖాన్ని గుప్పిన, గుప్పి ఓ బిడ్డ ఓ తండ్రి వేసే నా బిడ్డ ఎందుకు ఇట్లా అవుతుందా అని అసలు నాలుక కూడా సైడ్ వస్తే పచ్చగా అనిపిస్తుంది. అసలు ఆమె ఏం తినలేదు, ఒక పాలు తాగింది, నాలుక ఎంత ముద్దు ముద్దు అయిపోయినట్టు అనిపిస్తుంది. అసలు చచ్చిపోయింది అసలు నాకైతే అసలు అది అసలు ఊపిరిపోయినట్టు అనిపిస్తుంది. చూస్తే ఇట్లనే వేసింది, ఇట్లా అన్నది ఒకసారి. ఇక నేను బాగా ఏడ్చారు నీకు అందరూ ఏం కాదమ్మా కాదని అల్లరమ్మ కాడ తీసుకోపో ఇటు తీసుకోపో అటు తీసుకోపో అంటారు. నాకు ఈ కాలు నొప్పి ఉన్నది, బాగా వాన వస్తుంది, అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. ఇక మా బుజ్జి అట్లనే ఆమెకు ఏందో అనిపించిందో ఎట్లా అనిపించిందో ఇక ఇట్లా ఆగమ్మా ఇట్లా ఇట్లా అని అంటాను.
ఓనారి
నీళ్ళు తాపిచ్చి ముఖం ఇట్లా కడిగినాక ఏంది బుజ్జి ఏంది బుజ్జి అంటే అమ్మ నాకు ఆగమ్మ నేను చెప్తాను నేను చెప్తా అని చాలా సేపటికి ఇట్లా నా పక్కనే ఒక ఆమె ఇట్లా పోయిందట, ఎర్ర చీర కట్టుకుందట, ఇట్లా అన్ని బొట్లు అవి పెట్టుకుందట. నేను ఆమెను చూడలే. ఈ బుజ్జి ఇట్లా కూర్చుంది కదా ఇట్లా ముఖం చూసి చూడనట్టుగానే అనిపించిందట. ఇక ఎమ్మట ఆమెకు అట్లా మనిషి ఇట్లా అనిపించిందో అనిపించలేదో ఎమ్మటే అడ్డం పడ్డది. ఇక అడ్డం పడి అమ్మ నాకు మోసే తమ్ముడు కూడా నాకు ఎవరికి ఎదురు పోక అక్క అని కూడా నాకు చెప్పిండు. నాకు నిన్ననే చెప్పిండు, నేను ఎవరికి ఎదురు పోతా, నాకు ఏం కావద్దు దేవుడు అని నేను అనుకున్నా కానీ నాకు ఎమ్మటే ఇట్లా సూచన కనపడ్డదమ్మా అని ఇక ఇంటికి పోదాం వద్దు అసలుకే వద్దని ఇక ఇంటికి పోదామంటే ఇక ఆగమ్మ నాకేం కాదని దేవుని ప్రార్థన చేసుకున్నాక అప్పుడు పానం తేటగా అయింది. ఇక మొన్న పోయిన ఈ వారం ఇక్కడికి వచ్చింది సోమవారం నాడే.
పోయిన ఆదివారం వచ్చింది.
దేవుని ప్రార్థన చేయండి. ఇప్పుడు బుజ్జికి 5వ నెల. ఇక అందరు పిడుసున్నది పిడుసున్నది అంటే పిడిచలేదు అసలు, చిన్నప్పటి నుంచి ఏది లేదు, పుట్టుట్టిగా నాలుగు అంత మనమైపోయి ఇట్లా కళ్ళు ఏమంటే నేనైతే చచ్చిపోయింది అనుకున్నా అసలు, అంత అట్లా అయింది. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును.
సాక్షి.